హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. శ్రీరామనవమి అంటే సీతారాముల కళ్యాణం కదా. ఆ పర్వదినాన్ని మేము ఎలా చేసుకున్నాము మా ఇంట్లో అనేది మీకు చూపిస్తాను. మా కమ్యూనిటీలో కూడా మేము కళ్యాణం చేయించాము, అది కూడా మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. మేము మా ఇంటికి మూడు వైపులా మల్లె పందిర్లు పెట్టాము. వాటిల్లో ముద్ద మల్లెలు చాలా పూస్తున్నాయి. ఇంతకుముందు ఒక 10-15 అలా వచ్చేటివి. ఇప్పుడు సీజన్ కాబట్టి ఈ ఇయర్కి మా ప్లాంట్స్ బాగా పెరిగాయి కాబట్టి ఇంకా కొన్ని ఎక్కువ పూలు వస్తున్నాయి. మా ఇంటి ముందు కూడా వేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ మా వారు ఆఫీస్ నుంచి రాగానే ముందు నాకు ఆ మల్లెపూలన్నీ కోసిస్తారు. అవన్నీ కట్టి పెట్టుకుంటాను. అమ్మవారికి కొన్ని ఉంచుతాను, నేను కొన్ని పెట్టుకుంటాను. ఈ సీజన్లో అయితే మేము మల్లెపూలు బయట కొనాల్సిన అవసరం లేదు. ఫంక్షన్స్ అయితే మాత్రం తప్పకుండా 2 మూరలు మల్లెపూలు మా వారి దగ్గర తెప్పించుకుంటాను. మిగతా రోజుల్లో మా పూలే మాకు సరిపోతాయి. ఇంకా ఫెస్టివల్ రోజు గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టాలని మా వారు చాలా ఆకులు కోసిచ్చారు. అవన్నీ కడిగి ఇక్కడ ఐలాండ్ మీద వేసుకొని ఒక మాలలాగా కట్టి ఇచ్చాను. దాన్ని మా వారు గుమ్మానికి కట్టేసేసారు. కళ్యాణం అంటే మనకు మామిడి తోరణాలు, అరటి పిలకలు, అరటి స్తంభాలు అవన్నీ కట్టుకుంటాం కాబట్టి అది ఒక శుభ సూచకము మనకు. ఇంకా సీతారాముల కళ్యాణము అంటే ఇంకా చాలా విశేషమైన పర్వదినం కాబట్టి అన్నీ మార్నింగ్ మార్నింగే ఇలా ఫాస్ట్గా కట్టేసుకున్నాను. ఇంకా మెయిన్ గుమ్మాలు, మెయిన్ డోరు అది కూడా క్లీన్ చేసుకున్నాము. ఇంకా ఇది బూజు పట్టింది కాబట్టి కొంచెం మా వారిని తీసివ్వండి కడిగిస్తాను అంటే మా వారు తీసిచ్చారు. దీన్ని కొంచెం సర్ఫ్ వాటర్ వేసి శుభ్రంగా కడిగేశాను. కడిగేసి తుడిచి ఇచ్చేసాను. మళ్ళీ మా వారు గుమ్మానికి పెట్టేశారు. ఇంకా మామిడి తోరణాలు అన్నీ కూడా కట్టేసుకున్నాము పొద్దుటే. ఇంకా సీతారాముల కళ్యాణానికి వెళ్ళాలి కాబట్టి 11 o'clockకి కళ్యాణం అని చెప్పారు. ఇంకా పొద్దుటే అన్నీ గుమ్మాలు తుడుచుకోవాలి, పసుపు కుంకుమ పెట్టుకోవాలి, గుమ్మాల దగ్గర దీపం పెట్టుకోవాలి. గుమ్మానికి పసుపు బొట్టు పెట్టిన తర్వాత పూలు పెట్టి పూజ చేసుకోవాలి. తులసమ్మని కడుక్కోవాలి, తులసమ్మానికి కూడా పసుపు కుంకుమ పెట్టుకోవాలి. తులసమ్మ దగ్గర దీపం పెట్టాలి, పూలు పెట్టాలి, ప్రసాదం పెట్టాలి, అన్నీ చేసుకోవాలి. ఇంకా ఈ బావి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఇంకా అందులో ఇలా పువ్వులు వేద్దాము అని అనిపించింది. గులాబీలు కొన్ని ఎక్కువే తెచ్చారు మా వారు. ఇంకా గులాబీ రెక్కలన్నీ ఇలా వేసేసి మధ్యలో చామంతి పూలు పెట్టేసి ఇలా డెకరేషన్ చేసుకున్నాను. ఈ బకెట్లో కూడా నిండా వాటర్ పట్టి చామంతి రెక్కలు వేసి మధ్యలో గులాబీ పువ్వు పెట్టాను. చాలా అందంగా ఉంది. ఇంటి ముందు చాలా కళగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా చేస్తాను. నా దగ్గర రామ్ పరివార్ విగ్రహము వెండిది ఉంది. ఇది ఇక్కడ పెట్టేసుకొని అభిషేకం చేసేసుకున్నాను. చందనం వాటర్తో కూడా అభిషేకం జరిపేసుకున్నాను. అలా అభిషేకం చేసుకుంటే కొంచెం తృప్తిగా ఉంటుంది. ఆ రోజు ఆ దేవునికి గౌరవం ఇచ్చినట్టు స్వామికి అభిషేకం నుంచి పూజ మొదలు పెట్టుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. అలా విగ్రహం కడగకుండా, బొట్టు పెట్టకుండా, అభిషేకం చేయకుండా యాజ్ it ఈస్గా విగ్రహాన్ని అలా ఉంచేసి పూజ చేసుకోవడం అంటే నాకు అంతగా ఇష్టం అవ్వదు. ఎలాగైనా కొంచెమైనా ఆ విగ్రహం వరకైనా అన్నీ కడగలేకపోయినా, అన్నిటికీ అభిషేకం చేయలేకపోయినా, విశేషమైన ఏ రోజు ఎవరికి ఏ విశేషమో ఆ విగ్రహానికి అలా అభిషేకం చేసుకొని అక్కడ కూర్చోబెట్టి పూజ చేసుకుంటే నాకు సంపూర్ణమైన పూజలాగా అనిపిస్తూ ఉంటుంది. ఈ ఇయర్ ఈ విగ్రహాల్ని తీసుకొచ్చాను. కేవలం సీతారాముల కళ్యాణం కోసమే తీసుకొచ్చాను అవి. ఇంకా చెంబు నిండా పానకము టేస్టీగా కొంచెం పచ్చకర్పూరం కూడా వేసి పానకాన్ని రెడీ చేసి దేవుని ముందు పెట్టాను. వడపప్పు కూడా మామిడి తురుము, పచ్చిమిరపకాయలు, ఉప్పు అన్నీ ఏమేమైతే వేస్తామో వడపప్పులో అవన్నీ వేసి స్వామికి నైవేద్యంగా పెట్టాను. పంచగజాయం కూడా నైవేద్యంగా పెట్టాము. ఈ విగ్రహాల్ని ఈ సంవత్సరం తెచ్చుకున్నాను కాబట్టి ఈ విగ్రహాల్ని కళ్యాణానికి తీసుకెళ్దాము అని అనుకున్నాను. ఇలా మా వారి చేత కొబ్బరికాయ కొట్టించేసి హారతి ఇచ్చేసి పూజ అయితే జరిపేసుకున్నాము. కళ్యాణంలో కూర్చోవాలి కాబట్టి గబగబా అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మేమిద్దరము రెడీ అయ్యి కళ్యాణానికి వెళ్ళాలి. మార్నింగ్ నుంచి ఫాస్టింగే ఉన్నాము. కాఫీ మాత్రం తాగాము. ఇంకిద్దరము ఇలాగా రెడీ అయిపోయాము కళ్యాణానికి. నేను పట్టు చీర కొనుక్కున్నప్పుడల్లా మా వారికి కూడా పార్టీ వేరు అదే కలర్లో కుర్తా పైజామా కొనేసుకుంటాము. ఎందుకంటే పట్టు చీరలు పెళ్ళిళ్ళప్పుడే కదా కొంటాము, పార్టీలప్పుడు మన ఇంట్లో పెద్ద ఫంక్షన్స్ అప్పుడే కొనుక్కుంటాం కాబట్టి అలా పెద్ద పట్టు చీరలు అప్పుడు ఆయనకు కూడా సేమ్ కలరు మ్యాచ్ అయ్యేలాగా కుర్తా పైజామాలు కొనుక్కుంటాము. ఇంకా అలా కొనుక్కున్నదేను. ఇది కూడా నా చీర అయితే 25,000 అయింది అది. మా వారి డ్రెస్సు 15,000 అయింది. ఇది ఇప్పుడు కొనింది కాదు, చాలా సంవత్సరాల కిందట కొన్నాము. ఒక 5 ఇయర్స్ బ్యాక్ కొన్న చీర అనుకుంటాను.
3 డేస్ నుంచి మా కమ్యూనిటీలో కళ్యాణం కోసము అటు ఇటు హడావుడిగా తిరగడంతో బాగా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. అయినా కానీ మన ఇంట్లో పండగని పర్వదినంలాగా జరుపుకోవాలి కదా, అందుకనే మా పండగంతా అయిపోయిన తర్వాత ఇంకా కళ్యాణ మండపానికి వెళ్ళిపోయాము. అక్కడ కింద అందరికీ దంపతులకి కళ్యాణానికి కావలసినవన్నీ ఏర్పాటు చేశారు. ఇంకా మేమిద్దరం అయితే కింద అంతసేపు 3 అవర్స్ కూర్చోలేము. ఇంకా అందుకని మేము మా స్టూల్స్ తీసుకెళ్ళి అక్కడ వేసుకొని అక్కడ కూర్చొని అక్కడ కళ్యాణము జరిపించుకున్నాము. మా సీతారాముల విగ్రహాలను కూడా తీసుకెళ్ళాను. ఇంకా అక్కడ పంతులు చేస్తూ చేస్తూ ఉన్నాయన్నీ ఈ విగ్రహాలకు కూడా నేను ఇక్కడ చేసుకున్నాను. పసుపు గణపతిని చేసి ఫస్ట్ గణపతి పూజ మనకు ముఖ్యం కాబట్టి ఏ పూజకైనా గణపతి పూజతోనే మొదలవుతుంది కాబట్టి గణపతి పూజ చాలా చక్కగా జరుపుకున్నాము. ఇంకా దేవదేవుని కళ్యాణము అంటే స్వామి అమ్మవార్ల కళ్యాణం అయితే చాలా శాస్త్రోక్తంగా జరుపుతాము కాబట్టి ఒక ముగ్గురు నలుగురు పంతులు వచ్చి అక్కడ కూర్చొని మండపం మీద శాస్త్రోక్తంగా కళ్యాణాన్ని జరిపించారు. వాళ్ళు అక్కడ ఎలా చేస్తున్నారో అది నేను ఇక్కడ స్వామికి అక్షంతల ద్వారా సమర్పించుకుంటూ అన్నీ జరుపుకున్నాను. నేను కూడా మనకు దేనికైనా అక్షంతల్ని వేయమంటూ ఉంటారు కదా, అందుకని అక్షంతలతోనే స్వామి కళ్యాణం జరుపుకున్నాను. స్వామి కన్యాదాన ఫలము మీకు కూడా రావాలి అంటే ఆయన ఒక కొబ్బరి బొండం ఇచ్చారు. దానిపైన అది పంచామృతాలతో అట్లాగా ఆయన కన్యాదానం మంత్రాలు ఆయన చదువుతూ ఉంటే ఇక్కడ తమలపాకుతో ఇలాగా నీళ్ళని పాలని పంచామృతాలని సమర్పించుకున్నాము. మేము ముగ్గురు అమ్మాయిలకి పెళ్ళిళ్ళు చేశాం కాబట్టి ఆ కన్యాదాన ఫలం అనేది మాకు దక్కింది. ఆడపిల్ల మంచి నడవడిక కలిగి పుట్టినింటికి మెట్టినింటికి మంచి పేరు ప్రఖ్యాతల్ని తీసుకొచ్చేలాగా తల్లిదండ్రులు పెంచి పెద్ద చెయ్యాలి. బిడ్డల మీద ప్రేమ చూపించాలి, కానీ అంతే ప్రేమను బిడ్డలు కూడా తల్లిదండ్రుల మీద చూపిస్తూ అమ్మా నాన్నకి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చేలాగా వాళ్ళ ప్రవర్తన ఉండాలి. తల్లిదండ్రులు చూపించే ప్రేమను అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళ భవిష్యత్తుని పాడు చేసుకుంటూ తల్లిదండ్రులకి చెడ్డ పేరు తెచ్చేలాగా ఉండకూడదు. ఈ దేవుళ్ళ చరిత్రలు కూడా మనకు ఒక మార్గదర్శకంగా ఉంటాయి.
మ్యారేజ్ అయిన తర్వాత భర్త చేయి పట్టుకొని ఆడపిల్ల భర్తతో పాటు వచ్చేటప్పుడు తను తన భర్తే సర్వస్వము అనుకొని భర్తను అనుసరించి ఇంటి కష్ట సుఖాలను తెలుసుకొని కష్టపడి తన బిడ్డల్ని, కుటుంబాన్ని గౌరవంగా చూసుకుంటూ చక్కగా తన కుటుంబం కోసం ప్రతి ఆడపిల్ల కష్టపడుతుంది. దేవుళ్ళకే చాలా కష్టాలు వచ్చాయి, మానవ మాత్రలము మనం ఎంత అనుకుంటూ ఆదర్శంగా జీవనాన్ని గడుపుకోవాలి. ఇంకా ఈ పంతులు గారు శాస్త్రోక్తంగా అన్నీ జరిపేసి తాళిబొట్టు అవన్నీ కట్టించేసిన తర్వాత తలంబ్రాలని పోసేశారు. తలంబ్రాలు పోసేసి అన్నీ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేశారు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఇంకా వరుసగా దంపతుల్ని లైన్ల ప్రకారం వచ్చి తలంబ్రాలు పోయమని చెప్పారు. ఇంకా అందరూ అలాగా తలంబ్రాలు పోసేసాము. హెవీ రష్గా ఉండడం మూలాన 2 పిక్స్ అయితే దిగాము. ఇంకా మేమైతే వెళ్ళి మా ప్లేస్లో మేము కూర్చొని ఇంకా కొన్ని పిక్స్ మా వారు తీశారు.
నా వీడియోలో పెట్టు.
పెట్టుకోవడం కోసం కొన్ని పిక్స్ తీయించుకున్నాను. సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, చూచువారలకు చూడముచ్చటట, పుణ్యపురుషులకు ధన్య భాగ్యమట, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. ఇంకా మేము ఫ్రెండ్స్తో కొన్ని పిక్స్ దిగేసి ఇంకా మా పూజ సామాన్ అంతా మేము బ్యాగ్స్లో సర్దేసేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంట్లో డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ భోజనాలకి అటెండ్ అయ్యాము. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.